జై శ్రీమన్నారాయణ. వేద విద్యను ఆడవాళ్ళు అభ్యసించటానికి వారి శరీర నిర్మాణం సహకరించదు. వేదాన్ని గట్టిగా బయటికి ఉచ్చరిస్తూ చదువుతూ నేర్చుకోవాలి. దీర్ఘంగానూ నెమ్మదిగానూ క్రమంగానూ శ్వాసను వదులుతూ పీలుస్తూ నేర్చుకోవాలి. ఇలా నేర్చుకోవటం వల్ల గర్భాశయంపై విరుద్ధంగా ప్రభావం చూపిస్తుంది. స్త్రీకి మాతృత్వమే పెన్నిది. మరొకరిని భూమి మీదకు తెచ్చే అపురూపమైన వరం స్త్రీకి గర్భాశయం ద్వారా జరుగుతుంది. వేద విద్య ద్వారా గర్భాశయానికి ప్రమాదం. కాన స్త్రీలు వేద విద్యను నేర్చుకోవద్దని చెబుతారు. మనసులో జపించుకోవటము, పూజలో స్తోత్రాలు పఠించటం వల్ల ఇబ్బంది ఏమీ రాదు. పూజలో పూజిస్తూ పఠించే మంత్రాలకి వేద విద్యకు చాలా తేడా ఉంది. సుశీలారాణి రామానుజన్.